ఏం కావాలి? ఇదేంటి?
మాకు రొట్టి కావాలి అని.
ఇవ్వటానికేగా ఇవన్నీ? ఇదేంటి?
మా దగ్గర పైసా లేదు అని.
లేకపోతే ఎవడు బాబు గారి సొమ్ము అని. ఇదేంటి?
మేము వచ్చిన పని అయ్యింది అని.
ఇదేంటి?
మేము వెళ్తున్నాము అని. రా.
ఇదిగో వెళ్ళు. ఆలే, ఇది నీకు, ఇది నాకు.
బాబు, ఉత్త రొట్టె ఎలా తినడం? దీనిలోకి తేనె కావాలి.
అది వస్తుంది.
ఎలా?
ఈ రొట్టె వచ్చినట్టే. అదిగో. తేనుందా?
ఓ మేలు రకం ఉంది.
ఎలా ఉంది?
నా నోటికి రుచి అనటం లేదు, నీ రొట్టె ముంచి చూడు.
అబ్బే, బెల్లం పాకం లాగా ఉంది.
సరిగ్గా చూడు.
అలాగే.
ఏ ఏంటది?
ఛా, ఏమి వ్యాపారం రానిది. ఉండు, సుల్తాన్కు చెప్తాను. హెద్వా.
చెప్ప చెప్ప.
దివాన్జీ,
సుల్తాన్జీ,
నువ్వు ఒక్కడి అంటున్నావు, పదిహేను సంవత్సరాలైనా పదవి చేతికి రాలేదు.
ప్రజలు ఇంకా సుల్తాన్జీ బ్రతికే ఉన్నారని అనుకుంటున్నారు. అమీర్లు కూడా ఆగని అంటున్నారు.
ఇక మేము ఆగలేం, సుల్తాన్ అయిపోవాలి.
సుల్తాన్జీ, ఓ చక్కటి యోచన. ఒక్కరితే కూతురున్న ముసలి సుల్తాన్ ఎవరినైనా చూస్తాం. ఆ పిల్లని పెళ్ళాడండి. వాడు చస్తే మీరు సుల్తాన్ అయిపోతారు.
వాడు చచ్చే వరకు మళ్ళీ ఆగమంటావు. బాగుంది.
వాడు చావకపోతే మనం చంపుదాం.
అలాంటి వాడు ఎవడైనా ఉన్నాడా?
ఉన్నాడు బాస్రా సుల్తాన్. అతని కూతురు నసీం, అందాల చందమామ.
అయినా పర్వాలేదు, వయస్సు
తమ కుమారుని కంటే తక్కువే.
సర్దుకుపోతాం.
బాస్రా సుల్తాన్ వారికి విచిత్రమైన వస్తువులంటే విపరీతమైన వెర్రి. వాటి కోసం ప్రాణాలైనా ఇస్తారు.
ప్రాణాలు ఎందుకు? కావాలంటే ఇక్కడ ఎన్నో ఉన్నాయి, నీలేవు. మనకు కావాల్సింది వారి భేటీ. ఆ తర్వాత.
తర్వాత.